గోమాత గురించి స్కాందపురాణములో ఈ విధముగా వివరించబడింది. త్వం మాతా సర్వదేవానాం త్వం చ యజ్ఞస్య కరణం త్వం తీర్థం సర్వతీర్థానాం నమస్తేస్తు సదానాదయే. గోమాత, నీవు సకల దేవతలకు తల్లివి, యజ్ఞానికి కారణం మరియు అన్ని తీర్థయాత్రల స్వరూపినివి. ఓ గోమాత, మేము ఎల్లప్పుడూ నీకు నమస్కరిస్తాము. గోమాత శరీరములో 33 కోట్ల మంది దేవతలు నివసించటం యొక్క ప్రాథమిక అర్థం మహర్షి యజ్ఞవల్కుడు వేదములలో 33 కోట్ల దేవతలను ఈ క్రింది విధముగా వివరించాడు. కోటి అనే పదానికి ఒక అర్థం కోటి అనే సంఖ్య. మరొక అర్థం వేదాలలో 33 రకాల దేవతలు ఈ క్రింది విధముగా వివరింపబడ్డారు. 11 మంది రుద్రులు, 8 వసువులు, 12 ఆదిత్యులు, ఒక ఇంద్రుడు మరియు ఒక ప్రజాపతి. మొత్తంగా గోమాత శరీరంలో 33 రకాల దేవతలు ఉంటారు.
gau seva అంటే మనం మనుషులు 84 lakhs యోని వచ్చిన తర్వాత మనకు మనుష్య యోని దొరుకుతుంది. కానీ మనుష్య యోని దొరకానికి ముందుగా యోని ఏ వస్తుంది, అది గావుది, ఆవుది యోని. ఆ ఆవు సేవ మనం చేస్తే 84 lakhs జన్మంది సేవ మనకు అవి మనకు అవసరం దొరుకుతుంది. ఇది ఆవు సేవ కోసం చాలా ఉంది. మనం ఒక్క గుడికి పోతే ఒక్క దేవుడిది సేవ చేస్తాం. దేవుడి అమ్మవారి గుడికి పోతే అమ్మవారిది సేవ, హనుమంతు గుడికి పోతే హనుమంతు, అంజనీది గుడిది అంజని, రాముడిది గుడిది రాముడిది సేవ. కానీ ఒక ఆవుది సేవ చేస్తే మనం 33 కోటి దేవి దేవతలది పూజ చేస్తాం ఒక ఆవుది పూజ చేస్తే.
సనాతన ధర్మంలో కార్తీక మాసానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఇది తూర్పు నుండి పడమర వరకు మరియు ఉత్తరం నుండి దక్షిణం వరకు పండుగల పవిత్ర మాసం మరియు భూమిపై ఉన్న దేవతలను స్వాగతించటం ప్రారంభించినట్లు అనిపిస్తుంది. ఇప్పుడు ప్రతి చోటా జరుపుకునే అన్నకూట్, అదే అన్న సంతర్పణ మహోత్సవం విషయానికి వస్తే, ప్రజలు దీనిని జరుపుకోవటానికి వివిధ గోశాలల వద్ద గుమికూడి గోవర్ధనగిరి కృష్ణుడిని పూజిస్తూ మరియు గోమాతకు సేవ చేస్తున్నారు.
కొద్ది రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలోని hyderabad నగరంలో ముసారాంబాగ్ శాలివాహన నగర్లోని నారాయణి గోసేవా సదన్లో అన్నప్రసాద వితరణ ఉత్సవం ఘనంగా జరిగింది.
ప్రతి సంవత్సరం ఇక్కడ మేము కార్తీక మాసం రోజు అన్కూట్ చేస్తాము. కృష్ణుని పూజ, శాంభవ భజన, గోవర్ధనగిరి గుట్ట కడతాము. దానికి పూజ అవుతుంది. ప్లస్ ఒక 3000 నుంచి 3500 మంది గ్యాదరింగ్ ఉంటుంది. దానికి అన్నప్రసాదం ఉంటుంది. ఇవాళ చాలా విశేషమైన రోజు. ఆవు పూజ, గోపూజ చేస్తాం మనము.
గోశాలలో ప్రతి చోటా ప్రజలు వివిధ పనులలో నిమగ్నమై ఉన్నారు. భారీ విందు ఏర్పాటుకు సన్నాహాలు జరుగుతున్నాయి. కొంతమంది పూరీకి పిండిని ఏర్పాటు చేస్తున్నారు. కొంతమంది వంటవారు పెద్ద పెద్ద కుండలలో కూరగాయలు, కూరలు మొదలైన వాటిని తయారు చేయటంలో బిజీగా ఉన్నారు. అందరూ అన్నప్రసాద తయారీ పనులలో ఉన్నారు. కొంతమంది ఆడవాళ్లు పూరీ తయారీలో, మరికొందరు వేరే పనులలో బిజీగా ఉన్నారు. అన్నప్రసాద వితరణ ఏర్పాటుతో పాటు గోశాలలో గోవర్ధనగిరి కృష్ణుడికి పూజలు జోరుగా సాగాయి. ధర్మకర్తలతో పాటు ప్రధాన ఆచార్యులు కూడా గోవర్ధనగిరి పూజ కోసం ఆవు పేడతో గోవర్ధనగిరి కృష్ణుడిని ప్రతిష్ఠించే పనిలో నిమగ్నమయ్యారు. అన్నప్రసాద ఉత్సవాలలో ఆవు పేడతో చేసిన గోవర్ధనగిరి కృష్ణుడి విగ్రహానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. అందరూ తమ విశ్వాసం, ఆచారాల ప్రకారం ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉన్నారు. గోవును అలంకరించటంలో మరికొంతమంది భక్తులు బిజీగా ఉన్నారు. ఆ గోమాత భక్తులను చూడండి. గోమాతకు చందనం పూతతో అలంకరించి తిలకం, పుష్పాలు, దుప్పట్లతో అలంకరించటంతో కామధేనువు అవతార దర్శనానికి నిదర్శనం. ఈ నారాయణి గోసేవా సదన్ ప్రారంభించి ఒక దశాబ్దం పైనే అయ్యింది. ప్రారంభంలో అమృత్ సోనీజీ కేవలం ఒక్క ఆవును సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడకు తీసుకువచ్చారు. అప్పుడు అతని కుటుంబం మరియు స్నేహితులు అతనికి సహకరించి తోడ్పాటును అందించారు. మిత్రుల సహకారముతో అనతి కాలంలోనే ఒక భారీ గోశాలను ఏర్పాటు చేశారు.
నారాయణి గోసేవ మనం 2005లో స్టార్ట్ చేసాము. 2 ఆవులతోని. అక్కడ మెయిన్ గేట్ దగ్గర చిన్న ప్లేస్ ఉండే, ఆ ప్లేస్లో మనం 2005లో స్టార్ట్ చేసినాము. మెల్లమెల్లగా మెల్లమెల్లగా అందరి సపోర్ట్తోని, ఇక్కడ ఉన్న లోకల్ పబ్లిక్తోని, లీడర్స్తోని సపోర్ట్తోని ఇవాళ 100+ గోమాతలు వచ్చినాయి మన దగ్గరికి. కొన్ని మన బక్రీద్కి కటింగ్ ఆవులు నుంచి కొన్ని తెచ్చినవి ఉన్నాయి. ప్లస్ మన దగ్గర పుట్టిన ఆవులు ఉన్నాయి, కొన్ని ఆవులు బయట నుంచి వచ్చినవి ఉన్నాయి. ఇవాళ టోటల్ మన దగ్గర అన్నీ కలిపి అన్ని దేశీయ ఆవులు 100కు పైగా ఉన్నాయి.
మెల్లగా సమీప ప్రాంతాల నుండి ప్రజలు ఇక్కడికి రావటం ప్రారంభించారు. అందరూ గోమాతకు సేవ చేస్తూ గోమాత భక్తుల మద్దతు వీరికి పూర్తిగా లభించింది. మరియు అందరి సంకల్పం మరియు గోమాత యొక్క దయతో ప్రస్తుతం ఇక్కడ సుమారు 100 నుంచి 125 గోవులు ఉన్నాయి. ఈ గోశాలలో మరో విశేషం ఏమిటంటే ఇక్కడ దేశవాళీ ఆవులు మాత్రమే ఉన్నాయి. ఇంతకు ముందు ఈ ప్రాంతంలో నివసించే ప్రజలు గోసేవ కోసం చాలా దూరం వెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ గోశాలలోనే తమ పూజా కార్యక్రమాలు చేసుకుంటున్నామని ఆ ప్రాంత ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మాకు అందరికీ కూడా ఇక్కడ వస్తే ఒకలాంటి పీస్ఫుల్ అది ఉంటుంది. ఇక్కడ 1 అవర్ వరకు స్పెండ్ చేసి వెళ్తాము. మంచి మైండ్ పీస్ఫుల్ అనేది ఉంటుంది. మేము అన్ని పండుగలకి వస్తాము, వచ్చి ఇక్కడ పూజ చేస్తాము.
ఈ గోశాల ఏర్పాటు కారణంగా రోజువారీ గోపూజలు, అమావాస్య, పౌర్ణమి మరియు అనేక పండుగలలో గోసేవలో పాల్గొనగలుగుతున్నారు. అంతేకాకుండా ప్రతిరోజు గోమాతకు సేవ చేసే అవకాశాన్ని కొంతమంది భక్తులు పొందుతున్నారు.
గోసేవ ప్రతి అమావాస్యకు చాలామంది వచ్చి గోసేవ చేసుకుంటారు. అమావాస్యకు ఆవులకు మనం దానా పెడితే చాలా మంచిది. అట్లా చాలామంది వచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు. గోరక్ష ప్రతి ఒక్కరు హిందూ ధర్మం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గోరక్షణ చేయాలి. గో ఉంటేనే మనకు ఫ్యూచర్ ఉంది, గోవు లేకపోతే ఫ్యూచర్ లేదు. అందుకు గో సంరక్షణ అనేది చాలా ఇంపార్టెంట్.
మన సంస్కారంలో చెప్తుంది, ఫస్ట్ రోటీ మన ఇంట్లో ప్రిపేర్ చేస్తే మన పూర్వజులు ఫస్ట్ రోటీ ఈయన ఆవుల కోసం చేస్తున్నది ఇంతవరకు. అదే మా ఇది ప్రపంచం. ఇక్కడ ఈ ప్రతి సంవత్సరం మేము ఒక్కసారి ఇక్కడ అనుకూట అని ప్రసాదం చేస్తాం. ఆవులది సేవ చేయాలి, ఇది మన కల్చర్, ఇది మన పద్ధతి. ఆవులు సేవ చేస్తే మనకు 33 కోట్ల దేవి దేవతది సేవ అవుతుంది. అందరితో మా ఇది వినమ్ర అవి ఉంది ప్రార్థన. అందరూ పోయి దేవుడిది సేవ చేయాలి, మీ పిల్లలకు చెప్పాలి, వచ్చిన జనరేషన్కు చెప్పాలి. ఇది మన కల్చర్, మన దేవుడు చేశారు. ఈవెన్ కృష్ణుడు ఆవుకి సేవ చేశారు. ఇంకా మనకు అవి సందేశం కూడా ఇచ్చారు.
ఈ గోశాలను నడపటం అంత సులభం కాదు.
గోవులను రక్షించటం మన కర్తవ్యం, మన ధర్మం. వాటిని సంరక్షించే బాధ్యత చాలా అభినందనీయమైన పని. పచ్చిగడ్డి, బెల్లం, రాళ్ల ఉప్పు, కూరగాయలు, చిన్న చిన్న ముక్కలుగా తరిగిన గడ్డి ముక్కలతో పాటు కాలానుగుణంగా గోవులకు ఏ ఆహారం అందించాలో ఎప్పటికప్పుడు వాటిని అందించటం జరుగుతుంది.
మనకి రోజుకు 180 కట్టలు గడ్డి అవసరం పడుతుంది. కుట్టి, దానా ఇవన్నీ కావాలి కంపల్సరీ. ఇవన్నీ నెలకు 2.5 లక్షలు ఖర్చు అవుతుంది మనకి. మన దగ్గర నలుగురు లేబర్ ఉన్నారు, బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు మంచి సేవ చేస్తారు గోమాతకి. ప్లస్ మనకు ఫండ్స్ వస్తున్నాయి, కానీ ఇంకా కావాలి ఫండ్స్. మన వాళ్ళు సనాతన ధర్మం ఎవరైతే పాటిస్తారో వాళ్ళు మన గౌశాలకు కొంచెం హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ గోశాలలో ఆవులు, దూడలు మరియు నంది ఎద్దులను గొప్ప హృదయంతో మరియు ఆత్మతో సేవిస్తారు. ప్రతి ఆవు ఇక్కడ ఆరోగ్యంగా మరియు ఆప్యాయతతో ఉంటుంది. మీరు ఇక్కడ గోవత్సంను చూస్తున్నారు. ఆప్యాయత గల ఆవు తన దూడను ప్రేమిస్తూ దానికి పాలు ఇస్తుంది.
నా రిక్వెస్ట్ మీరందరితో ఒకటే, ప్రతిరోజు gau seva ప్రారంభించండి. ఒక బ్రెడ్ ఉన్నా, ఒక రొట్టె ఉన్నా, గడ్డి ఉన్నా, మీ ద్వారా మీ క్షణంతో మీరు ఏం చేయగలుగుతారు ఆ దాన్ని ప్రారంభించండి. ఇంకా ప్రతిరోజు గౌసేవకి ప్రారంభించండి. ప్రతిరోజు gau seva చేసిన తర్వాత మీరు చూడండి, జీవనంలో ప్రతి ఒక్క పని ఎట్లా మీకు పెరుగుతుంది. ప్రతి ఒక్కసారి ప్రతి దేవుడు కృప మీరు అనుభవిస్తారు gau seva చేసిన ద్వారా.
నారాయణి గోసేవా సదన్లో జరిగిన ఈ మహత్తర కార్యక్రమానికి పరమపూజ్య శ్రీ శ్రీ 1008 సేవారాంజీ మహారాజ్ విచ్చేశారు. ఆయనకు గోశాల నిర్వాహకులు మరియు భక్తుల నుండి ఘన స్వాగతం లభించింది. పూజ్య మహారాజ్జీ ముందుగా గోశాలలో ఉన్న శివాలయాన్ని సందర్శించి అక్కడ ఉన్న 300 సంవత్సరాల క్రితం నాటి పురాతన శివలింగానికి అభిషేకము చేసి అందరి శ్రేయస్సు కోసము ప్రార్థించారు. ఆ తరువాత సేవారాంజీ మహారాజ్ గోవర్ధనగిరి కృష్ణుడి ఆరాధనలో నారాయణి గోసేవా సదన్ ధర్మకర్తలు మరియు భక్తులతో కలిసి పాల్గొన్నారు. వేద పండితులు సంకల్పము, పూజా అర్చనతో గోవర్ధనగిరి కృష్ణుడి పూజను ప్రారంభించారు. తరువాత 56 రకాల నైవేద్యాలు మరియు అన్న ప్రసాదాలు స్వామివారికి నైవేద్యంగా ఉంచారు. ప్రసాదము, పండ్లు మరియు పువ్వులు దేవునికి సమర్పించారు. మరియు పూజ్య మహారాజ్జీతో సహా భక్తులందరూ కలిసి స్తోత్రం మరియు హారతిని పఠించారు.
ఆ తరువాత మహారాజ్జీ అన్న ప్రసాదాలు భక్తులకు కొద్ది కొద్దిగా పంచిపెట్టి అందరినీ ఆశీర్వదించారు. ఆహారం అందించి అక్కడి నుండి వెళ్ళిపోయారు.
Narayanigowshala స్టార్ట్ అయ్యి 15 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ 107 ఆవులు ఉన్నాయి. అమృత్ కుమార్ సంరక్షణలో ఈ ఆవుల సేవ నడుస్తుంది. చాలా పాతమైంది. ఇక్కడ పబ్లిక్ కూడా వచ్చి gau seva చేస్తుంది. ఆదివారం అమావాస్య నాడు చాలా పబ్లిక్ వస్తుంది, డొనేషన్ కూడా వస్తుంది. చాలా మంచి మేనేజ్మెంట్తో అమృత్ కుమార్ జైన్ ఈ 107 ఆవులతో సేవ చేసి ఈ గౌశాలకు చాలా పెద్ద పేరు తీసుకొచ్చారు. ఇటువంటి మేనేజ్మెంట్ ఇట్లనే నడవాలని మా భగవంతునితో ఆశిస్తున్నాం. జై హింద్, జై గౌమాత.
కొంత సమయం తరువాత అన్నప్రసాద వితరణ ప్రారంభమైంది. వేలాది మంది ప్రజలు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. సేవాభావం కలిగిన కొందరు భక్తులు అన్నప్రసాద పంపిణీ మరియు వితరణ ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. కొంత సమయం తరువాత ఏక్ షామ్ గౌమాతాకే నామ్ ప్రారంభమైంది. భజన కళాకారులు తమ మధురమైన సంగీతంతో భక్తులకు మధురానుభూతిని కలిగించారు. ఆ విధముగా కార్యక్రమం విజయవంతముగా ముగిసింది.